నిరుద్యోగులకు మరో గుడ్ న్యూస్ వచ్చింది. ఇప్పుడు కేవలం 8, 10వ తరగతి, ఐటీఐ క్వాలిఫికేషన్తో ఉద్యోగాలు పొందవచ్చు. ముంబై కేంద్రంగా పనిచేసే ప్రభుత్వ రంగ Mazagon Dock Ship Builders Limited, Mazagon Dock Ship Builders Limited తాజాగా అప్రెంటీస్ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహిస్తోంది. ఈ సంస్థ అప్రెంటీస్ చట్టం 1961 కింద వివిధ ట్రేడ్ అప్రెంటీస్ ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 518 పోస్టులు ఉన్నాయి. వీటికి దరఖాస్తు చేయడానికి జులై 2 వరకు గడువు ఉంది. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. జులై 26న అడ్మిట్ కార్డులను రిలీజ్ చేస్తారు. ఆగస్టు 10న పరీక్ష నిర్వహిస్తారు. ఈ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించిన వారిని షార్ట్ లిస్ట్ చేస్తారు. వీరిని మెడికల్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు ట్రేడ్ అలాట్మెంట్ కోసం పిలుస్తారు. ఖాళీల వివరాలు ఇలా ఉన్నాయి.